ఇలా ఉంటుంది. ఇప్పుడు దీనికి ఎలాగంటే ఇలా పట్టుకోవాలి మనం. ఇలా పట్టుకొని చక్కగా మనం ఇలా కన్ను పెట్టుకొని ఫోటో తీసుకోవాలి. చాలా బాగా నీట్గా వస్తాయి. చక్కగా కెమెరా కూడా తగలకుండా పట్టుకొని ఇలా తీస్తేనేమో గ్రూప్ ఫోటోలు అవన్నీ ఇలా తీయాలి. సింగిల్గా ఉన్నప్పుడు ఇలా నిలువుగా పెట్టుకొని తీసుకోవాలి కెమెరా. మనం ఇలా తీసుకుంటే నీట్గా వస్తాయి ఫొటోస్. ఆ సెల్ ఫోన్ అనుకోండి, మనం ఎలాగైనా సెల్ పెట్టుకొని తీసుకోవచ్చు. కూడా సెల్ఫీ ఫోటోలు కూడా తీసుకోవచ్చు సెల్ ఫోన్తో. అలాగే ఈ లైటింగ్ కూడా మనం DSLR camera అంటే చక్కగా లైటింగ్ పెట్టుకోవాలి. దీనిపైన ఫ్లాష్ కూడా పెట్టుకుంటే చాలా నీట్గా వస్తాయి ఫొటోస్. అలాగే మనం ఏ ఫోటో తీయాలన్నా ముందు మెయిన్ కాన్సెప్ట్ సెంటర్ చేసుకోవాలి. కెమెరాలో ఫోటో ఫ్రేమ్ సెంటర్ చేసుకోవాలి. సెంటర్ చేసుకొని తీసుకుంటే నీట్గా ఫొటోస్ వస్తాయి. అలాగే మళ్ళీ లైటింగు, ఎపాచర్స్ వాటి గురించి చెప్తాను. నెక్స్ట్ ఎపిసోడ్లో మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే బయట బ్యాక్గ్రౌండ్స్ని బట్టి మనం లైటింగ్ని బట్టి కూడా ఫోటోలు ఎలా తీయాలి అనే కాన్సెప్ట్ కూడా మనం చెప్పుకుందాం. ఇప్పుడు కొన్ని పిక్చర్స్ మీకు చూపిస్తాం. ఫోటో ఫ్రేమ్ ఎలా ఉండాలి. కొన్ని ఫ్రేమ్స్ వంకర బిక్కర్ ఫ్రేమ్స్ అయితే అలా ఉంటాయి, హెడ్ కట్ అయితే అలా ఉంటుంది. ఈ పిక్చర్ చూడండి, హెడ్ కట్ అయింది. హెడ్ కట్ అయితే ఇలా హెడ్ కట్ చాలా నీట్గా వస్తుంది.
హెడ్ అయితే కట్
ఇది ఫుల్ ఫోటో అనగానే మనం తలపై నుంచి కాలు వరకు ఫుల్గా తీసుకోవాలి. హాఫ్ ఫోటో అంటే నడుము వరకు తీసుకోవాలి. ఆ రకంగా మనం తీసుకుంటే ఫొటోస్. క్లోజప్ అంటే ఇక్కడ బస్ట్ వరకు తీసుకోవాలి. తీసుకుంటే మనకి పిక్చర్ చాలా నీట్గా బాగుంటుంది. అలాగే సబ్జెక్ట్ మనం ఏది తీయాలన్నా కానీ చక్కగా ముందు ఫోకస్ చేసుకొని నీట్గా తీసుకుంటే ఫొటోస్ బాగుంటాయి. అలాగే వెడ్డింగ్ ఫోటోగ్రఫీ కూడా మనం ఏది తీయాలన్నా కానీ చక్కగా చూస్తూ మాట్లాడుతూ న్యాచురల్గా తీస్తే ఇంకా బాగుంటాయి. ఓకే.